వివాహాది శుభకార్యాలంటే బంగారు నగలు ఉండాలి. ఈ మధ్యన బంగారు నగలకి ప్రత్యామ్నాయంగా సిల్వర్ జ్యువెలరీ బాగా వాడుతున్నారు. సిల్వర్ జ్యువెలరీకి పెట్టింది పేరు కస్తూరి సిల్వర్ జ్యువెలరీ. ఈ స్టోర్ వారు మెగా ఆషాఢం సేల్లో మనకి చాలా వాటి మీద 20 to 25% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈ నెల 31 వరకు ఈ ఆఫర్ వర్తిస్తుంది. సిల్వర్ జ్యువెలరీ అన్ని ఏ ఐటమ్ అయినా తీసుకోండి, ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది. అలాగే అన్ని రకాల బీడ్స్ జ్యువెలరీపై ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. ఈ ఆఫర్ చందానగర్, దిల్సుఖ్ నగర్, ఏఎస్ రావు నగర్ 3 బ్రాంచుల్లో కూడా ఉంది. ఈ నెల 31 వరకు మాత్రమే. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. కస్తూరి సిల్వర్ జ్యువెలరీ.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama Designer Weaves మన శ్రీనారాయణ శారీ షోరూమ్ అది మీ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే నాకు మైండ్లో ఎక్కడో నారాయణ రెడ్డి గారి పేరు అలవాటు కాబట్టి అలా గుర్తుండిపోయింది.
<laughs>
ప్యూర్ వెరైటీస్ తోటి కొత్త స్టోర్ని లాంచ్ చేశారు. అప్పటి నుంచి కూడా మనం మంచి మంచి వీడియోస్ ఇస్తూ ఉన్నాం. మీ అందరి ఆదరణ కూడా చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఎగ్జిబిషన్స్ పెట్టినా కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే డిజైనర్ శారీస్ కావాలంటే మాత్రం మీరు కూకట్పల్లి ఇంకెక్కడికి వెళ్ళినా కూడా దొరుకుతాయో లేదో నేను చెప్పలేను, కానీ సత్యభామకు వస్తే మాత్రం మీకు ఎటువంటి డిజైనర్ శారీ కావాలన్నా దొరుకుతాయి. 10 మంది చీరల్లో మన చీర ఖచ్చితంగా ప్రత్యేకంగా ఉంటుంది. అటువంటి కలెక్షనే ఈ స్టోర్లో వారు అందుబాటులో ఉంచడం జరిగింది. ఆల్మోస్ట్ అన్నీ కూడా ప్యూర్ వెరైటీసే. అయితే మనం ఎప్పుడూ కూడా పట్టు చీరలు అనేవి మనం టచ్ చేయం. అన్ని రకాలు ఇచ్చుకుంటూ వెళ్ళాం, కానీ మన సబ్స్క్రైబర్లకి పట్టు అనేది ఇవ్వలేదండి. సో నేను ఏమన్నానంటే మరి వీటి నుంచి అన్నీ కూడా మనకి మంచి ధరలో వస్తూ ఉంటాయి కదా. సో పట్టు కూడా మనకి వచ్చే శ్రావణ మాసానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే లైట్ వెయిట్ పట్టు రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మరి ఆ చీరలు ఎంతలో ఉన్నాయి, మనకి ఎంతకు వస్తాయి, ఇవన్నీ కూడా నారాయణ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను.
చాలా రోజులు అయిపోయింది.
చాలా రోజులైపోయింది.
ఏముందండి, వర్షాలు, జ్వరాలు అలా అలా అలా.
అవునవును.
కాకపోతే వారానికి ఒకసారి మనకి సత్యభామ డిజైనర్స్ నుంచి ఒక వీడియో పడకపోతే అసంతృప్తి అనేది అలా ఉండిపోతుందండి. ఎందుకంటే మనకి ఎప్పటికప్పుడు ఏమొస్తుంది కలెక్షన్ అనేది తెలియాలి కదా. నేనే లేట్ చేశాను, నాదే లేట్.
మేడంకి హెల్త్ బాగోకే లేట్ చేశారులెండి.
<laughs> ఖచ్చితంగా కొత్త వెరైటీ రాగానే అసలు మొన్న ఎగ్జిబిషన్కే రావాలి నేను, కాకపోతే హెల్త్ సహకరించకపోవడం వలన రాలేకపోయాను.
లేకపోతే వచ్చేవాళ్ళు.
ఎప్పుడు ఇలా ఏవో ఒకటి ఉంటూ ఉంటే ఉన్నా మనకు చెప్తూ ఉంటారు. నేను మీకు రీల్ కానీ యాడ్ కానీ పెడుతూ ఉంటాను, చూసుకుంటే చక్కగా మీరు స్టోర్కి వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. ఈరోజు మనం పట్టు అన్నారు కదండి, ఎంత నుంచి ఉంటాయి ఏంటి మనకి లైట్ వెయిట్?
ఆ! హ్యాండ్లూమేనండి. Pure handloom. Double warp saris. మనకి మాక్సిమం వీటిని సాఫ్ట్ పట్టు అంటాం గదా! ఆ స్టైల్. అంటే ఏ పీస్‌కి ఆ పీసే డిజైనర్ పీస్ లాగా ఉంటుంది.
మార్కెట్లో బ్రొకెడు అన్ని స్టోర్స్లో బల్క్లో ఉంటున్నాయి. మీకు తెలిసిందే, నాకు కంచిపట్టు అంటే కొంచెం భయం కూడా.
అవును.
మీరు చాలాసార్లు చూసారు. మనం ఇంత స్టోర్లో కూడా ఒక్కటే ర్యాక్లో పెట్టానని మనం స్టోర్ టూర్లో కూడా చూపించాం కదా.
అవును. అవునవును.
వాటిలో ఉన్న శారీస్ ఏంటంటే డిఫరెంట్గా మనకి ఎలా కనెక్ట్ అయ్యారు శారీస్, మన నుంచి ఏం ఆశిస్తున్నారు అన్న టైప్ నుంచి మనం ఈ శారీస్ అనేది తీసుకోవడం జరిగింది.
చాలా మంది కూడా లైట్ వెయిట్ పట్టు ఇష్టపడతారంట. ఎందుకనంటే వర్క్ చేసేవారికి కానీ, లేదంటే పెద్ద పట్టు చీరలు కట్టుకోలేము అనుకునే వారికి ఈ చీరలు చాలా బాగుంటాయి. చాలామంది అలా ఇష్టపడుతూ ఉంటారు కూడా. ఇక్కడ మనకి ప్యూర్ వెరైటీ కాబట్టి ఎంత ధరకు వస్తుంది ఏంటి అన్నీ కూడా మనం తెలుసుకుందాం. మంచి కోరా కలర్ అండి ఫస్ట్ ఫస్ట్ కదా.
అవునండి, కలర్ మంచి బ్లూ, మనకి ikat style border,
దీని మంచి బ్లూ ikat style border. తర్వాత వీవింగ్లో కూడా మనకి కాపర్ అండ్ సిల్వర్ ఇచ్చారు.
సిల్వర్ కాపర్ బాగా వస్తుంది.
ఇప్పుడు మళ్ళీ కాపర్ వస్తుంది బాగా ఎక్కువగా కదా. తర్వాత బార్డర్లో ఏంటంటే మొత్తం మనకి జామ్దాని వీవింగ్ స్టైల్ లాగా చక్కటి వీవింగ్ వచ్చిందండి.
ఆ స్టైల్లో కంచి వీవింగే.
పళ్ళు కూడా మంచి రిచ్గా పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్, కూల్గా హాయిగా ఉందండి శారీ. ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది?
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 11,600కి వస్తుందండి.
600. మనకి ఇచ్చే డిస్కౌంట్ లెస్ చేసేగా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, ప్యూర్ పట్టు వస్తాయి.
డబుల్ వార్ప్ శారీస్.
11,600. చీర చీరకి వేరే వేరే ప్రైజెస్ ఉన్నాయి, అలా చెప్పేస్తారు. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇదైతే మాటలు లేవు,
మాటలు లేవండి, ఎవరికైనా సెట్ అయిపోయిద్ది. మీరు కడితే మరీ బాగుంటుంది.
ఎందుకంటే మంచి కనకాంబరం పింక్ రెండు షేడ్, దీనికి మంచి రాయల్ బ్లూ అండి.
అవును, స్ట్రైప్స్. అవును,
ప్లస్ మళ్ళీ చక్కగా సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్ ఇచ్చారు. బార్డర్లో బ్రొకెట్ స్టైల్లో మొత్తం వీవింగ్ వచ్చింది.
చాలామంది ఏంటంటే సింపుల్గా క్లాసీగా కావాలి, అది కూడా జెరీ బోర్డర్స్ వద్దు హెవీగా అంటే రొటీన్గా ఎప్పుడూ మనం కడుతూ ఉంటాం కదా, కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకున్నప్పుడు ఇలాంటి శారీస్ బాగుంటాయి.
అవును. కానీ ఈ చీర కడితే ఖచ్చితంగా ఎవరికైనా బాగుంటుందండి, అంత బాగుంది చీర.
పళ్ళు మనకి పళ్ళులో కూడా చక్కగా టెంపుల్ ఇచ్చారు.
ఓకే, దాని బ్లౌజ్ కూడా ఏమైనా ఉందండి చీర, బ్యూటిఫుల్ శారీ. ఎంతవరకు ఉందమ్మా ఇది ధర?
Same madam, 11,600.
same అంతేనా? ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ 11,600. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది.
మంచి ఎమరాళ్ళ గ్రీన్. ఈ గ్రీన్ రావటం చాలా రేర్ ఇప్పుడు.
అవును అవును. దీనికి మళ్ళీ ఏంటంటే మనకు కొంచెం కాపర్ కలర్ స్టైల్లో బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది.
కాపర్ స్టైల్లో చింతపిక్కు కలర్ ఏదో అంటాం కదా, ఆ స్టైల్ ఇచ్చారు.
పళ్ళు కూడా చూసారా ఎంత వెరైటీగా ఇచ్చాడో పళ్ళు.
ఇక్కడ వచ్చేసి మనకి యాంటిక్ జరీ ఇచ్చారు, బాడీ అంతా ఏమో సిల్వర్ జరీ బుట్టి ఇచ్చారు.
అలా వచ్చింది. తర్వాత మళ్ళీ మీకు బార్డర్ గమనించారా లేదో, వీవింగ్ స్టైల్ కూడా జామ్దాని వీవింగ్ స్టైల్లో ఇచ్చారు, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇక్కడ మీనాకారి లాగా సిల్వర్ ఇచ్చారు. మనకి అసలు ఈ కాంబినేషన్స్ మనకి ఎన్ని కంచి పట్లు ఉన్నా సరే ఈ కలర్ దొరకదు.
కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. దొరకదు. అవును, ఇలాంటివి కొంచెం మనకి లైట్ వెయిట్ పట్టులోనే వస్తాయి.
అవును, సేమ్ ప్రైస్
ఎంతవరకు ఉందమ్మా ఇది? అంతే, ఆఫ్టర్ డిస్కౌంట్ 11,600 ఇది కూడా.
600.
నెక్స్ట్ ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
ఇది ఒక డిఫరెంట్ సారీ అండి.
దీని బార్డర్ అంతా కూడా చాలా స్టైలిష్ ఉంది, డిజైనర్ శారీ.
ఒక డిజైనర్ శారీ లాగా ఇచ్చారనమాట.
పట్టు కూడా ఎంత బాగుందండి, మెత్తగా భలే ఉంది, చాలా బాగుంది.
ప్యూరు డబల్ వార్ప్ అంటే ఇంకా మా చెప్పేదేముంటుంది.
అవును, పట్టు కూడా మెత్తగా స్టిఫ్గా అలా లేకుండా చాలా చక్కగా చాలా బాగుందండి. ప్లస్ దీని బార్డర్ ఏంటంటే బార్డర్ ఇవ్వకుండా డిజైనర్ స్టైల్లో ఇచ్చుకుంటూ వచ్చారు.
అవునండి. మనకి చెస్ డిజైన్ లాగా అట్లా ఇచ్చేసి దాని మధ్యలో సిల్వర్ జరీతో పికాక్ ఇచ్చి వీవింగ్ చేశారు.
చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది, మంచి రెడ్ అండి, మరీ రెడ్ కాదు, టమాటా రెడ్ అలా వస్తుంది.
టొమాటో రెడ్ లాగా.
దీనికి మంచి రేడియం గ్రీన్ ఎంత బాగా ఇచ్చారో చూడండి కలర్ కాంబినేషన్,
రుద్రాక్ష బుట్టి, ప్లెయిన్ బ్లౌజ్.
అసలు సూపర్. ఇంకా ఇది కూడా చాలా బాగుంది. ఎంతమ్మా?
12,800.
అచ్చా, ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 12,800కి మీకు వస్తుందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నారు మేడము. సో మీకు ఏదైనా నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఇప్పుడు మనం చూసిన డిజైన్ సేమ్ కదా, అంత డార్క్ వద్దనుకుంటే లైట్కి వెళ్ళొచ్చు.
సేమ్ డిజైనేనండి. Blue and grey rare combination.
grey అవును, ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇప్పుడు ఇంతకుముందు చూస్తుంది ఒక సంథింగ్ స్పెషల్, ఇది మరి ఇంకొక లైట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మీకు ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ 12,800కే వస్తుంది.
800.
సేమ్ అందులో మరొక కలర్, ఇది కూడా చాలా బాగుంది కదా.
పింక్ అండ్ ఆరెంజ్ కలర్ భలే ఉంది.
పింక్ అండ్ ఆరెంజ్ రెండు మిక్స్ అవుతూ వచ్చిన కలర్. మీరు అన్నట్టు దీనికి యాష్ కలర్ ఇచ్చేటప్పటికి చాలా బాగుందండి కదా, కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు.
దీనికి గ్రే కొత్తగా ఉంది ఫస్ట్.
దానికి ఏదైనా మిషన్ ఎంబ్రాయిడరీ చేయించుకుంటే ఇంక చీర ఎక్కడికో వెళ్ళిపోతుందండి.
మన్నుతుంది బాగా ఫ్యాబ్రిక్ కూడా.
ఇది కూడా మీకు 12,600కి వస్తుంది.
800.
Sorry, 800 after discount.
800.
Next colour మంచి గ్రీన్ అండి, లేత అరిటాకు, లేత అరిటాకు అనమాట. దీనికి పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు.
సిల్వర్ జరీ తోటి మనకి ఇలా చిన్న చిన్న రెయిన్ బుట్టి లాగా ఇలా వీవింగ్ చేశారు.
అవును,
మిడిల్లో వచ్చేసి మనకి కలర్ కనిపించట్లేదు కానీ గోల్డ్ బుట్టి ఇచ్చారు పెద్దది.
గోల్డ్ బుట్టి ఇచ్చారు, వితౌట్ బార్డర్ అండి, వితౌట్ బార్డర్, బార్డర్ లేకుండా వస్తుంది.
విత్ బోర్డర్లెస్ స్టైల్.
దీని మిడిల్లో ఉన్న వీవింగ్ స్టైలే బాగుంది.
మాకైతే అందరూ మ్యాక్సిమం ఈ స్టైలే అడుగుతున్నారు.
అదే కదా, పళ్ళు కూడా వీవింగ్ స్టైల్ చాలా బాగుందండి. దాని కలర్ కాంబినేషన్ చూసారా, ఈ లేత ఆకుపచ్చకి మంచి పింక్ ఇచ్చారండి, కలర్ చాలా బాగుంది. ఇది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 11,600కి వస్తుంది. అసలు నేను ఈ చీర వేస్తుంటేనే నారాయణ రెడ్డి గారికి చెప్పాను, మనసు దోచేసిందండి, ఎంత బాగుందో చీర.
<laughs>
అంటే ఎల్లో ఇష్టం కాబట్టి ఇంక మీరు అనకండి నన్ను, కానీ ఈ ఎల్లో డిఫరెంట్ ఉంది, దీనికి ఇచ్చిన
అవును, కాంబినేషన్ బాగుంది.
చాలా బాగుంది. అది నేను అడిగి కదా, ఎంత అసలు లుక్కే మారిపోయిందండి.
దీన్ని ఎల్లో మీద పెట్టగానే చూడండి ఎంత అందం వచ్చిందో.
ఇప్పుడు మనం చూస్తున్న స్టైల్లోనే మీకు వీవింగ్ స్టైల్ ఇచ్చారు, ఇది వితౌట్ బార్డర్. ఇది కూడా 11,600.
కడితేనే అందం అనేది తెలుస్తుందండి, కడితేనే అందం అనేది తెలుస్తుంది.
ఇది కడితే చాలా బాగుంది.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు. ఇందులో మళ్ళీ ఎటువంటి డౌట్ లేదు, అంతే.
Pure silk, pure zari, double warp saris.
ఇది కూడా బాగుందండి, మంచి కల్నేత బ్లూలో వచ్చింది, చాలా బాగుంది.
కలనేత బ్లూలో వచ్చింది మనకి పికాక్ అండ్ డాలర్ బుట్టి.
ఇలా ఇచ్చి మళ్ళీ మీకు హాఫ్ దాకా బార్డర్ ఇచ్చారు, బార్డర్ అంతా వీవింగ్ వచ్చింది కదా, చాలా బాగా వచ్చింది.
చీకు కలర్ లాగా మనకు అదొక రకమైన కలర్.
ప్లస్ మళ్ళీ మీకు పళ్ళు, ఈ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. ఆ పికాక్ బ్లూ ఉంటుందండి, దాని కంటల్లో దొరుకుతుంది మనకి ఈ కలర్. ఆ కలర్కి మంచి యాష్ కలర్ అని కూడా చెప్పలేం, గచ్చకాయ రంగు అనొచ్చు, అలా వచ్చిందండి.
మనకి 5 స్టెప్లో పికాక్ అనేది ఇచ్చారు మ్యామ్.
బార్డరే హైలైట్ అవుతుంది. సో మీకు బ్లౌజ్ అది ఆ కలర్ వస్తుంది, బార్డర్ మిడిల్లో ఈ కలర్ వస్తుంది బ్లూ.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 12,000కి వస్తుంది.
12,000.
సేమ్ అదే వెరైటీలో మరొక కలర్ అండి. ఇది ఎంత బాగుంది మేడం కలర్ కదా, రెగ్యులర్ గ్రీన్ కూడా కాదు ఇది, మనకి గోరింటాకు కలర్ ఉంటుంది, ఆకుపచ్చ, ఆ కలర్ ఇది.
అవును, బాగుంది. మన అంటే రెడీ చేయకముందు ఉన్న ఆకు.
రెడీ చేయకముందు నీమ్ కలర్ ఉంటుంది చూసారా అది. దీనికి ఇది పెసరపచ్చని కూడా పూర్తిగా అనలేము, చాలా డిఫరెంట్ కలర్ అండి.
అనలేం. అవును, కలనేత రావడం వల్ల సంపంగ గ్రీన్.
సంపెంగ సంపెంగ ఉండొచ్చు, కొంచెం లైట్ కలర్ మీకు సంపెంగ వస్తుందండి. బ్యూటిఫుల్ శారీ.
బ్లౌజ్ చూస్తే తెలిసిపోద్దిలే మ్యామ్.
ఇది కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 12,000. చాలా బాగుంది శారీ. నెక్స్ట్ కలర్, ఇది ఎంత బాగుందండి అసలు శారీ. సేమ్ డిజైన్లో మరొక కలర్
సిల్వర్ యాష్ వచ్చింది దీనికి,
అలా వచ్చింది. ప్లస్ మిడిల్లో కూడా మనకి రెండు షేడ్లో బ్లూ వస్తుందేమో.
బ్లూ వస్తుంది.
చీర కూడా క్లాస్గా ఉందండి. ఇప్పుడు మేడం చెప్పినట్టు ఏంటంటే క్లాస్గా ఉంది చీర,
లైక్ అలాంటి వాళ్ళకే నచ్చుతాయండి, అంటే ఈ టేస్ట్ వాళ్ళకి.
అంతే.
అంటే రెగ్యులర్గా బోర్డర్స్ కట్టాలనుకున్న వాళ్ళు తొందరగా నచ్చవు.
దీని మీద ఏంటంటే మీరు గోల్డ్ జ్యువెలరీ అయినా వేసుకోవచ్చు, లేదంటే డైమండ్ వేసుకోవచ్చు, లేకపోతే బీడ్స్ కలెక్షన్.
అలా పర్ల్స్ సెట్స్ అయినా వేసుకోవచ్చు.
అంటే మీరు సింపుల్గా రెడీ అవ్వడాన్ని బట్టి వేసుకోవచ్చండి. లేదు అలా కాదు ఫంక్షన్ మొత్తం గోల్డ్ వేసుకోవాలంటారా, హాయిగా వేసేసుకోండి, అలా కూడా బాగుంది. ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ 12,000 వస్తుంది.
12,000.
నెక్స్ట్ మరొకటి, ఇది అసలు మాటలు లేవండి. బ్యూటిఫుల్ కలర్, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఇది కూడా మిడిల్లో మనకి లైట్ కలర్ వచ్చిందండి, బ్యూటిఫుల్ కలర్. ఇది పూర్తిగా యాష్ అని కూడా అనలేము, చాలా బాగుంది.
గ్రే యాష్ కలర్ మిక్స్ లాగా వచ్చింది.
అవును, దీనికి ఏంటంటే మంచి మెరూన్ అండి, కాఫీ పొడి కలర్.
Coffee brown.
దానికి వీవింగ్ చూసారు కదా, గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ చాలా బాగా ఇచ్చారు. పళ్ళు కూడా రిచ్గా వచ్చింది. Blouse contrast. ఇది ఎంత వస్తుందమ్మా ఆఫ్టర్ డిస్కౌంట్?
11,600. 11,600.
11,600లో మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. చాలా బాగుంది శారీ. ఏదైనా నచ్చింది ఉంటే మీకు శ్రీనారాయణ శారీ షోరూమ్ కాదు, Satyabhama Designer Weaves, నారాయణ రెడ్డి గారి దగ్గర మనకి ఎప్పుడు కూడా ప్యూర్కి సంబంధించి మీరందరూ డే వన్ నుంచి ఎలా అయితే మీరు కోరుకుంటే ఎలా చీర మీ దగ్గరికి వచ్చిందో ఈ చీరలు కూడా అదే క్వాలిటీ అలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఇది కూడా బాగుందండి. సేమ్ ఇప్పుడు చూసిన దాంట్లోనే మరొక కలర్.
చాలా బాగుంది. ఇది కూడా మీకు 11,600కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. నెక్స్ట్ ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి, ఆ కలర్స్ కూడా మనం చూద్దాము. మీరు వీడియోని అసలు మాత్రం స్కిప్ చేయకండి. ఇది కూడా చాలా బాగుంది. సేమ్ ఇప్పుడు మనం చూస్తున్న డిజైన్లోనే కలర్స్ ఇవన్నీ కదండి, చాలా బాగుంది.
కలర్స్ ఇవి.
దీనికి ఏంటంటే బార్డర్ కొంచెం లైట్ కలర్ ఇచ్చారు, మిడిల్లో డార్క్ కలర్ ఇచ్చారు.
అదొకటేను. మనం చిన్న చీరల నుంచి ప్యూర్స్‌కొచ్చేటప్పటికి కొంతమందికి డైజెషన్ అవ్వట్లేదు.
<laughs> అది
అంటే చిన్న చీరలు అలవాటయిపోయారు కదా!
అలవాటు అయిపోయింది.
అట్లా దానివల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
చిన్న చీరల వల్ల పెద్ద సమస్య ఏమవుతుందంటే ప్రతి 2 రోజులకి మార్కెట్లో వెరైటీ మారిపోతుంది. అవి కొన్ని బాగుంటున్నాయి, కొన్ని బాగుండట్లేదు, వాళ్ళకి మనసొప్పలేదు. సో దీనికంటే కూడా ఇచ్చే చీర మనం మంచిది ఇస్తే బాగుంటుంది, అదేదో ప్యూరే పెడితే బెటర్ కదా అనే ఆలోచనతోటే కొత్త స్టోర్ని లాంచ్ చేశారండి. ఇప్పుడు ఒక టస్సర్ ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్యూర్ వెరైటీ ఏదైనా తీసుకోండి, లాంగ్ ఎన్ని రోజులైనా మనం కట్టుకోవచ్చు. చిన్న చీరలు అంటే ఏమవుతాయంటే 1-2 సార్లు కట్టిన తర్వాత అది బోర్ అయిపోతుంది, మళ్ళీ వేరే దానికి వెళ్తాం మనం,
మార్కెట్‌తో ఏంటంటే 1 వీక్‌కి మోడల్ మారిపోవడం.
మారిపోతుంది.
చిన్న చీరల్లో. ఇప్పుడు ఈ కంచి పట్టున్న 1 ఇయర్, 2 ఇయర్స్ ఉన్నా ఇది డిజైన్స్ ఇలాగే ఉంటాయి.
అవును, బాగుంటాయి కదా, చాలా బాగుంటాయి.
ఎప్పటికీ ఎవర్‌గ్రీన్.
అవును
అంత పరిగెట్టలేక ముందు మార్కెట్ తోటి అది గాక ప్యూర్సే మనం ఎప్పటినుంచో అనుకుంటుంది గదా!
అవును. <laughs>
ప్యూర్స్ పెట్టాలి.
అంటే ఇంకా స్టాండర్డ్గా అన్నట్టుగా వెళ్ళారండి అంతే.
ఆ!
మీరు సో ప్యూర్ అనగానే మీ అందరికీ కూడా సత్యభామ డిజైనర్ వీవ్స్ గుర్తు రావాలండి. ఎందుకంటే ఆల్ దేశంలో ఉన్న అన్ని రకాల జూట్ పట్టు కావచ్చు, తర్వాత విదర్భ కావచ్చు, అన్నీ ఉన్నాయండి.
మట్కా పట్టు కావచ్చు.
ఆల్మోస్ట్ అన్నీ టచ్ చేస్తున్నారు. ప్యూర్ వెరైటీస్ అన్నీ మీకు ఇక్కడ 5,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, 20,000 దాటి కూడా ఉన్నాయి. కానీ మ్యాక్సిమం 20 లోపల మీకు అసలు వద్దన్నా కావాలనే చీరలు ఎంత బాగుంటాయి. తర్వాత మైసూర్ సిల్క్ అయితే అసలు ఎంత రెస్పాన్స్ అసలు వీళ్ళ దగ్గర.
అసలు ఇంత స్టాక్ మాక్సిమం ఇప్పుడు ఎక్కడా లేని కూడా లేదు మ్యామ్.
అవును, లేదు.
పైనొచ్చేసి మనకి మైసూర్ సిల్క్‌లోనే టిష్యూ వస్తుంది. ఇది వచ్చేసి మైసూర్ సిల్క్ టిష్యూ. మనకి మాక్సిమం ఎక్కడ మార్కెట్‌లో అనేది అసలు మైసూర్ సిల్క్‌లో టిష్యూ ఉండదు.
అవును, టిష్యూ.
అట్లా డిజిటల్ ప్రింట్స్ ఇంక ఇవి కూడా అవే.
అవును, మైసూర్ సిల్క్లో మాత్రం వీళ్ళ దగ్గర ఎప్పుడు కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నారండి.
అట్లా చెక్స్. బ్రోకెట్స్.
మీరు హాయిగా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు.
అంటే మాకు బాగా ఎక్కువ కనెక్ట్ అయ్యారు.
కనెక్ట్ అవుతున్నారు.
అందుకని ఇంకెప్పుడు ఒక 200 శారీస్, 150 శారీస్ అలా పెట్టేస్తున్నాం అన్నమాట.
ఖచ్చితంగా ఉండాలి. అవును, ఖచ్చితంగా ఉంటే ఏంటంటే ఇవి మనందరి వార్డ్రోబ్లో ఒక చీర ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ ఏజ్కి చాలా కంఫర్ట్గా ఉండేది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పట్టు చీరలాగా బోరు కొట్టేదాకా 15 ఏళ్ళు కట్టి ఆ తర్వాత విసుగు వస్తే మీరు మీ అమ్మాయికి ఇచ్చేయచ్చు. అలాంటి చీర అనమాట అది.
ఆ! జనరేషన్ కూడా మార్చొచ్చు దాన్ని.
మార్చొచ్చు. <laughs> ఇది చాలా బాగుందండి. ఇది మారింది కదా, మళ్ళీ డిజైన్ మారింది.
అవును. డిజైన్ అంటే ఇంకా ఏ విధమైన బోర్డర్ లేదు. శారీ అంతా ఒకటే లైన్స్.
ఓకే.
ఇక్కడొచ్చేసి మిడిల్‌లో చెక్స్. లైట్ బ్లూ కలనేతకి పర్పుల్ కలర్.
చెక్స్ వచ్చి మళ్ళీ మనకి బుటీ ఇచ్చారండి. తర్వాత బార్డర్లో కూడా సన్న లైన్స్లా వచ్చింది, సిల్వర్ లైన్స్.
అవును. సింపుల్‌గా, క్లాసీగా కట్టాలనుకున్న వాళ్ళు బావుంటుంది.
కానీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారండి రిచ్గా. బ్లౌజ్ కూడా మీకు సన్నటి చెక్స్ లాగా వచ్చింది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఆఫ్టర్ డిస్కౌంట్ 11,200కి వస్తుందండి. కలర్ చాలా బాగుంది.
మార్కెట్లో అయితే ఇదే క్వాలిటీ ఈ రేటుకి అయితే ఎక్కడా రాదు మ్యామ్, గ్యారంటీగా. కాకపోతే ఇంకా వాళ్ళ వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది.
అంతే అంతే.
ఎవరన్నా ఒక చిన్న కామెంట్ చేశారనుకోండి, టూ మచ్ అని, దాన్ని తీసుకొని ప్రతి ఒక్కళ్ళు అసలు నిజమా కాదా అని తెలుసుకోకుండా టూ మచ్ అన్నంత మాత్రాన మాకేమీ నష్టం లేదండి.
తెలుసుకోవట్లేదండి. టూ మచ్ రేట్లు నేను చూస్తూ ఉంటాను. టూ మచ్ అని ఏమంటే ఇప్పుడు ఎక్కడి నుంచో రావాలి, తర్వాత ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఉంటుంది, షాప్ మెయింటెనెన్స్ ఉంటుంది. ప్రతి షాప్ వారు చేసే పనే ఇది. వాళ్ళకి మినిమం ఒక పర్సంటేజ్ ఉంటుంది, దాని తర్వాత మనకి ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. టూ మచ్ అంటే ఇంకొకటి కూడా మీరు ఇక్కడ గమనించాలి, ప్యూర్ వెరైటీ ఎప్పుడూ కూడా ఖరీదు ఉంటుంది, మనకు తక్కువకి రావు. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి.
క్వాలిటీ ఏదైనా తక్కువ రేటుకి వచ్చింది అంటే దానికి తగ్గ క్వాలిటీ. ఫస్ట్ స్టోర్కి రండి, చెక్ చేయండి, క్వాలిటీ వర్త్ అనిపిస్తే అప్పుడు మనం మాట్లాడినా ఉంటుంది.
అవును, చూసుకోండి అంతే.
ఎక్కడో వీడియోస్ చూస్తూ కూర్చొని మన ఇంట్లో కూర్చొని మా వేరే వాళ్ళ క్వాలిటీని కాస్ట్ని జడ్జ్ చేయకూడదు కదా, తప్పు, కొంచెం బాధ అనిపించింది.
<laughs> నేను అందుకే టూ మచ్ అనగానే మీరు కొన్నారా స్టోర్కి వెళ్ళారా అని అడుగుతారండి. మీ కళ్ళతో మీరు చూసిన తర్వాత మాకు కామెంట్ పెట్టండి,
కానీ ఒకటి మ్యామ్, మీ సబ్స్క్రైబర్స్ కానీ మా సబ్స్క్రైబర్స్ కానీ స్టోర్కి వచ్చి మాత్రం ఎవ్వరు అలా మాట్లాడలేదండి.
మాట్లాడు.
అది సంతోషంగా ఉంది. నిజంగా ఇన్ని మోడల్స్ ఇన్ని డిజైన్స్ మాకు అందుబాటు ధరలో ఇస్తున్నారు, చాలా హ్యాపీ అని చెప్పి మీకు thanks చెప్పి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
అవును, <laughs> Thank you అండి. మీ సపోర్ట్ లేకపోతే మేము ఎక్కడ ఉంటాం, మీ సపోర్టే మా బలం. ఇంక బ్లాక్లో అయితే మాటలు <laughs> బ్లాక్కి మంచి యాష్ కలర్ షేడ్లో ఇచ్చారండి.
అట్లా
అసలు సూపర్ అనమాట, ఇంకా మాటలు లేవు, దీన్ని వర్ణించద్దు, చీరే మీకు చెప్తుంది అంతే, అంత బాగుంది. చీరే మాట్లాడుతుంది అంటారు చూసారా, అలా ఉంది.
అవునండి, చక్క చీకు కలరు.
ఎంత ఉందమ్మా ఇది ఆఫ్టర్ డిస్కౌంట్?
12,000.
12,000 ఉంది. అసలు బ్లాక్ అయితే చాలా చాలా బాగుంది.
అలాగే చాలామంది ఒక అదృష్టం అనుకోవాలో ఏమో తెలీదు, కొంతమందికి అదృష్టం అలా వస్తుంది. మీకేంటంటే గాడ్ ఇచ్చిన గిఫ్ట్ లాగా మేము ఆ హీరో ఫ్యాన్స్ లేకపోతే అమ్మవారి భక్తులు అని చెప్తున్నట్టు మేము నాగశ్రీ డైరీ సబ్స్క్రైబర్స్ అని గర్వంగా చెప్పుకుంటారు.
<laughs> అది నిజంగా భగవంతుడు ఇచ్చిన వరం అండి.
<laughs>
చాలా మంచి వాళ్ళు ఉన్నారు మా సబ్స్క్రైబర్స్, అందుకే.
అసలు ఆ ట్యాగ్ అలా చేస్తూ లోపలికి వస్తారు First, అది అన్నమాట.
ఓహ్! Thank you. Thank you. అందరికీ thank you so much అండి. అందుకే మీ అందరికీ ఒక మంచి చీర ఇప్పించాలనే ఆలోచనతోటి సెలెక్టివ్‌గా వెళ్తాను. అన్నీ కాకుండా. సేమ్ ఇప్పుడు చూసిన దాంట్లో మరొక కలర్ అండి. ఇది కూడా ఎంత బాగుందో చూడండి.
ముందు కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉన్నాయి మ్యామ్.
కదా! చాలా బాగుంది. రాయల్ బ్లూకి, రాయల్ బ్లూ కాదు, కాన్వెంట్ బ్లూకి మంచి లైట్ కలర్ ఇచ్చారు. సేమ్ మరొకటి, సేమ్ డిజైన్లో మరొకటి అండి. దేనికదే చాలా బాగున్నాయి చీరలు. ఆఫ్టర్ డిస్కౌంట్ ఇవి 12,000 అంతేనా?
12,000.
12,000కి వస్తాయి. అసలు మిడిల్లో కూడా సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్లా వచ్చింది. పళ్ళు మంచి రిచ్గా వచ్చి బ్లౌజ్ చక్కగా కాంట్రాస్ట్ అండి. చాలా బాగున్నాయి. ఎక్కువగా ఈ చీరలు వర్క్ చేసే లేడీస్ ఇష్టపడుతూ ఉంటారు.
అవునండి.
ఎందుకంటే ఫంక్షన్కి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అటువంటప్పుడు పెద్ద పెద్దవి కట్టలేము. ఇవైతే మీకు కంఫర్ట్గా కూడా ఉంటుందండి.
అది కాక మొయ్యలేము అని కొంతమంది జరీ ఎక్కువ ఉన్నా కానీ బరువు ఉంటాయి, ఆ బార్డర్స్ అన్ని మేము ఆల్రెడీ కట్టేసామమ్మా, 60 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ నుంచి కడుతున్నాం అన్న వాళ్ళే సింపుల్గా బాగుంది.
అవును, సింపుల్గా ఉంటాయి, ప్లస్ కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. ఇవి కూడా తరాలు, ఇంక తర్వాత మళ్ళీ మన పిల్లల దాచిపెట్టి ఇవ్వచ్చు, బోరు కొట్టేదాకా కట్టచ్చు.
అవును.
నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది,
చాలా బాగుందండి.
బ్యూటిఫుల్ కలర్, చాలా బాగుంది. మంచి గ్రీన్ కాంబినేషన్ తోటి చాలా బాగా ఇచ్చారు. బార్డర్ కానీ పళ్ళు కానీ మొత్తం అంతా కూడా సిల్వర్ వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ కూడా మంచి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి.
అంటే ఈ గ్రీన్ కూడా రేర్‌గా ఉంటుంది మాక్సిమం.
అవును, ఎందుకంటే కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇవన్నీ కూడా కంప్లీట్ లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ అండి. నెక్స్ట్ my favourite colour, ఎన్ని చూసినా నాకు ఇంతేనండి, ఇంత బాగుంది.
అవునండి. నేను వచ్చేసి బ్లాక్ దగ్గర ఆగిపోతానండి. మా లైవ్ చేస్తున్న బ్లాక్ శారీ కనపడితే నేను ఒంటి మీద వేసుకుంటాను, తీను త్వరగా.
అలాగా నాకేమో ఎల్లోలో ఎలా వచ్చినా తీసుకోబుద్ది అవుతుందండి.
అవును.
ఇది కూడా చాలా బాగుంది. ఎంత ఉందో ఆఫ్టర్ డిస్కౌంట్? ఇది 10,000కే వస్తుంది.
10,000.
చాలా బాగుందండి కదా.
అంటే జరీ లేదు కదా, ఓన్లీ బోర్డర్లెస్ స్టైల్ వచ్చేసి.
మనకి పట్టు బోర్డర్ ఇచ్చారు, మిడిల్లో కూడా రెయిన్ బుటీ స్టైల్ లాగా లైన్స్ వచ్చి చక్కగా బుటీ వచ్చి చాలా బాగుంది.
చీరను హైలైట్ చేసి బోర్డర్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారు మనకి.
ప్లెయిన్ వచ్చింది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 10,000కి వస్తుంది. ప్యూర్ పట్టు. ఇప్పుడున్న శుభకార్యాల వారికి మీకు చాలా కలెక్షన్ ఉందండి. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే వీడియో కాల్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి మనకు. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత వస్తుందో కాబట్టి చెప్పేస్తున్నారు కాబట్టి మీరు రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ఎవరైనా దగ్గర బంధువులకి వాళ్ళకి పెట్టడానికి కూడా చాలా బాగా, దానికి చాలా బాగా ఉపయోగపడతాయి.
అవును, పెళ్ళిళ్ళప్పుడు పెట్టడానికి ఉంటాయి కదా.
ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
రెగ్యులరు మన బ్రైడల్ స్టైల్ అయితే లేవు మ్యామ్, ఓన్లీ ఈ మాత్రమే ఉన్నాయి మన దగ్గర.
ఇది కూడా బాగుంది. ఇది సింపుల్గా అలా నీట్గా ఉందండి చీర, చాలా బాగుంది.
చిన్న బోర్డర్ తోటి దాని మీద కూడా వీవింగ్ తోటి చాలా బాగుంది.
అవును, చాలా బాగా ఇచ్చారు. ప్లస్ పళ్ళులో కూడా మీనాకారి వీవింగ్ ఉండి మొత్తం అంతా కూడా వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి. ఇది మనకి 8,800కే వచ్చేస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. సేమ్ అదే ధరలో మరొక కలర్, ఎంత బాగుందో. పట్టు కూడా మంచిగా ఉంది, క్వాలిటీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. మనకేంటంటే ఇందులో ఇంకా కలర్స్ కూడా చాలా ఉన్నాయి స్టోర్లో. మీరు డైరెక్ట్ విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అందులో మరొక కలర్ బ్రింజాల్ కలర్కి వస్తుందండి. దీనికి మంచి లైట్ యాష్ కలర్, మంచి కలర్ కాంబినేషన్. 8,800 ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు చెప్పేస్తున్నా. Satyabhama Designer Weaves మనకి KPHB road number 1కి ఆపోజిట్లో కనిపిస్తూ ఉంటుందండి, మెయిన్ రోడ్ మీదే. ఇది Alluri.
Alluri Trade Centre first floor అండి.
అచ్చా,
మెట్రో పిల్లర్ నెంబర్ వచ్చి 761 ఆపోజిట్లో ఉంటుంది.
అవి గుర్తుపెట్టుకోండి. నేను ఆల్రెడీ అందరికీ తెలుసు, ఇక కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి కూడా నేను చెప్తున్నాను.
ఇప్పుడు మీకు కనెక్ట్ అయిన వారు ఎవరైనా ఉంటే కానీ, అయితే మన సబ్స్క్రైబర్స్ తెలుసు.
అది కదా అవుతున్నారండి బాగా స్పీడ్గా. మళ్ళీ సబ్స్క్రైబర్లు పెరుగుతున్నాయి. 1,70,000కి వచ్చేసాం.
అవును కదా మరి.
అలాగే జాగ్రత్తగా చేసేది 2 lakhsకి వెళ్ళిపోతాం. మనల్ని గుర్తించట్లేదు. ఎక్కువ సబ్స్క్రైబర్లు ఉంటేనే అది ఛానల్ అంట, లేకపోతే ఛానల్ కాదంట. అందుకోసం మనల్ని మనల్ని ఒకటి గుర్తించడం తగ్గిస్తున్నారు.
ఇదొకటి ఉందా?
కానీ మనం ఇచ్చినంత క్వాలిటీ కానీ మనం ఎక్కడైనా జెన్యున్గా మాట్లాడతాం, ఎక్కడైనా మంచి స్టోర్లు ఎత్తుక్కుంటాం. అలాగే రేటు పారదర్శకంగా ఉంటుంది. ఎట్లా అంటే క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది 8800 అంటే అంతే. నాగశ్రీ గారు వెళ్ళిన తర్వాత ఒక రేటు, నాగశ్రీ గారు వచ్చాక ఒక రేటు, ఇట్లా ఉండవు
ఆ! అంటే మీ సబ్‌స్క్రైబర్స్ అయినా, మా సబ్‌స్క్రైబర్స్‌కైనా సేమ్ రేట్.
ఎవరైనా కూడా. ఎందుకంటే క్లియర్ కట్గా ఉంటుంది. అలాంటి స్టోర్సే నేను చేయటం అనేది జరుగుతుందండి. కొన్ని షాప్స్ వాళ్ళకి నేను చెప్తున్నాను, మీరు సబ్స్క్రైబర్లు పరిగణలోకి తీసుకోకండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబర్లు పరిగణలోకి తీసుకుని మార్కెట్లో అనవసరంగా మీరు చాలా చాలా పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. సరే, ఇంక అవన్నీ నేను మాట్లాడకూడదు. కానీ కస్టమర్కి ఎంత బాగా ఇచ్చామన్నది మీరు ఆలోచించండి. ఎంత క్వాలిటీ ఇచ్చామన్నది ఆలోచిస్తే మాలాంటి వాళ్ళ అవసరమే ఉండదు కదండి.
అవునండి.
మళ్ళీ మళ్ళీ ఆ మౌత్, ఒకప్పుడు మౌత్ పబ్లిసిటీయే, ఇవన్నీ ఎక్కడున్నాయి అంతే లేవు.
అవును. అప్పుడు యూట్యూబ్‌లో ఇవేమి సోషల్ మీడియా లేనప్పుడు
ఇప్పుడు ఆ సత్యభామలో నేను కొనుక్కున్నానంటే ఎవరో ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ చెప్తే అవునా అని వాళ్ళు వచ్చేవారు. సో ఆ రోజులు మళ్ళీ రావాలి, బిజినెస్లు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలా ఉండాలంటే మీరు ప్యూర్గా కానీ జెన్యున్గా ఇచ్చేవారికి పెద్దపీట వేయండి. అలాగే కమెంట్ పెట్టేటప్పుడు కూడా హర్ట్ అవుతారు, కొంచెం మీరు ఆలోచించండి. టూ మచ్ రేట్స్ ఇలా పెట్టేసే ముందు ఒకసారి అది ఏం క్వాలిటీ, నేను వీడియోలో ఏం చెప్పాను, అసలు ఎలా ఉంది ఆ ఫ్యాబ్రిక్, అది టూ మచ్ ఉంటే నేనే పెట్టను కదా. టూ మచ్ క్వాలిటీలు అసలు ఇప్పుడు పాపం వ్యాపారస్తులు ఇవ్వట్లేదు కూడా ఎవ్వరు. చాలా మటుకు మార్కెట్లో రేట్ ఓపెన్ అయిపోయిందండి. ఒకప్పుడు
మాకంటే గూడా సబ్‌స్క్రైబర్స్‌కి నిజమైన రేట్సు, క్వాలిటీస్ తెలుసు.
అవును
ఎందుకంటే వాళ్ళ చేతిలో ఫోనుంటది.
తెలిసిపోతుంది, చేయొచ్చు, తెలిసిపోతుంది.
100 చెక్ చేయొచ్చు. మేమంటే మా పని మాకే సరిపోతుంది.
ఇదివరకైతే ఈ డిజిటల్ మార్కెట్ లేనప్పుడు ఇప్పుడు సత్యభామలో ఇది 8,000 ఉంటే పక్కన నా షాప్లో ఇది 12,000 ఉంటుంది, ఆ పక్క షాప్లో 15 ఉంటుంది. అలా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు బిజినెస్ చేసుకునేవారు. కానీ ఇప్పుడు అది లేదండి. వ్యాపారస్తులు నిజంగా నష్టపోతున్నారనే చెప్పాలి. ఓపెన్ అయిపోయింది ధర. సో అలాంటి కమెంట్స్ పెట్టే ముందు ఒక్కసారి ప్లీజ్ ఆలోచించండి. అందరూ లేరు, మీ సపోర్ట్ లేకపోతే మేము ముందుకు వెళ్ళలేమనుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. Thank you madam, thank you so much.
Thank you అండి. Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.